ఓం శ్రీమాత్రే నమః.
Welcome back to my channel Dharmasandhehalu.
ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా నుంచి వచ్చే వీడియో ప్రతి అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకన్ ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు సపోర్టివ్ అండ్ ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. మరి వీడియోలోకు వెళితే గనుక
శ్రీక్రోధ నామ సంవత్సరంలో మేషరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ సంవత్సరంలో ఈ రాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజు పూజ్యం 4, అవమానం 3గా ఉంటుంది. మేషరాశి వారికి గురుడు ధనస్థానంలో, శని 11వ స్థానంలో, రాహు కేతువులు 6వ స్థానంలో ఉన్నందువల్ల మీరు ఒక ఆదాయం బాగుంటుంది. ఆలోచన విధానం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి సంవత్సరం ప్రారంభంలో కొన్ని పనులు అసంతృప్తికరంగా ఉన్న ఆ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. హోదాలో ఉన్న వ్యక్తులు పరిచయమవుతారో సంఘంలో పేరు ప్రతిష్టలతో పాటు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే ఎంత ఆదాయం వచ్చినా అంతే సులువుగా ఖర్చు పెడతారు. చేతిలో డబ్బు నిలబడదు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. బంధువుల మరణ వార్తల వింటారు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. దీర్ఘకాలంగా వెంటాడుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణము ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా మీకు కార్యరూపం దాలుస్తుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు శని బలం కలిసొస్తుంది. అనుకున్న ప్రదేశాలకు బదిలీ అవుతారు. నిరుద్యోగులు ఉన్నత స్థానంలో ఉద్యోగంలో స్థిరపడతారు. కాంట్రాక్టు ఉద్యోగులకు పర్మనెంట్ అవుతుంది. ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగం చేసే స్త్రీలకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. ఓవరాల్గా చెప్పుకుంటూ మేషరాశి వారికి ముఖ్యంగా స్త్రీ పురుషులకు సంవత్సరం యోగవంతమైన కాలం. అదేవిధంగా గురు శని బలం బాగుంటుంది. చేపట్టిన పనులు పూర్తవుతాయి. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా వాటిని ఖచ్చితంగా పరిష్కరించుకునేటువంటి మనోధైర్యం జరిగి ఉంటుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు మీకు ఏ ఉద్యోగం లేదని ఎంతో అవమానానికి బాధానికి గురవుతున్నారో అలాంటి వారికి అనుకున్న విధంగా అనుకున్న రంగంలో స్థిరపడగలుగుతారు. ఇక వ్యాపారంలో కూడా ఆశించినటువంటి లాభాలను పొందుకుంటారు. ఎందుకంటే నామ సంవత్సరంలో మేషరాశి వ్యాపారాలకు ఎంతో అనుకూలమైన సమయంగా పరిగణించవచ్చు.
ముఖ్యంగా మీరు గాని నిర్మాణ రంగంలో ఉన్నట్లయితే మీకు అనుకోని ఆకస్మిక ధనంతో పాటు విశేషమైన లాభం ఉంటుంది. అంటే మీరు పెట్టిన పెట్టుబడికి పదింతలు రాబడి లభిస్తుంది. దీంతో పాటుగా కిరాణా, హోటల్స్, చిరు వ్యాపారులకు కూడా ఈ సమయం ఎన్నో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఇక ఫైనాన్స్ వ్యాపారులకు కూడా ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడి ఏదైనా కానివ్వండి, ఖచ్చితంగా దానికి పదింతలు రిటర్న్స్ రావడం వల్ల మీకు మరింత ఆనందం కలుగుతుంది. దీంతో పాటుగా బంగారం, వెండి వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఇక మీరుగాని సినిమా, టీవీ రంగంలో ఉన్నట్లయితే అలాంటి వారికి కూడా మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో మీకు దక్కేటటువంటి ఆదాయం బాగుంటుంది. ఖచ్చితంగా మీరు జీవితంలో స్థిరపడడం అనేది జరుగుతుంది. ప్రైవేట్, ప్రభుత్వ సంస్థల నుంచి కూడా మీరు ఎంతో బాగా కంగా అవకాశాన్ని పొందుకుంటారు. ఇక ఈ సమయంలో మీరు పాటించవలసినటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ లోపుగా మీరు ఈ పాటించాల్సిన నియమాలు ఏవైతే ఉన్నాయో పూర్తి చేసుకోగలిగితే ఖచ్చితంగా మీకు ఇంకా ఇంకా కలిసిస్తుంది. రాము సంచారం వల్ల మంగళవారం నియమాలు పాటించవలసి ఉంటుంది. శివాలయంలో అభిషేకం చేయండి. రాహువు జపం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా మీరు ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశాలని సందర్శించడం వల్ల కూడా ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు.
Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. Thank you.